Hi friends, welcome back to Shivadarshini vlogs. ఈరోజు మేము పానీపూరి ఛాలెంజ్ చేయబోతున్నాం.
ఓకే, ఎవరెవరు ఉన్నారు ఛాలెంజ్లో?
మా బక్క, మా అక్షరక్క, మా లక్క, నేను.
ఓకే, ఏంటి ఏమేమి ఉన్నాయి మీ దగ్గర? పానీపూరి ఉంది అంతేనా?
అంతే.
ఓకే, మీకు టైం ఎంత? 1 మినిట్ టైం ఇస్తాము. ఎవరు ఫస్ట్ విన్ అయితే వాళ్ళకి డైరీ మిల్క్ చాక్లెట్. ఓకే. ఓ, చెప్పినట్టుగానే Abhi win. Abhi completed winner. Abhi runner up ఎవరో చూద్దాం.
Laddu.
Runner up Lovely, runner up second. Last ఎవరు వస్తారో చూద్దాం. మెల్లిగా మెల్లిగా. విన్నర్ రన్నర్ ఇద్దరు వచ్చేసినారు. థర్డ్ ఫోర్త్ ఎవరు? థర్డ్ లా శ్రీముక్తిక థర్డ్. లాస్ట్లో వచ్చింది అక్షర.